తాజా అంశాన్ని చూస్తున్నాం. దిశ నిందితుల ఎన్కౌంటర్ కేసులో పోలీసులకు ఊరట లభించింది. పోలీసులు షాద్నగర్ తహసీల్దార్పై చర్యలు వద్దంటూ హైకోర్టు ఆదేశించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ను అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, దిశ ఎన్కౌంటర్ కేసులో హైకోర్టు ఆదేశాల సారాంశం ఏంటి?
దిశ నిందితుల ఎన్కౌంటర్ సంబంధించి సుప్రీంకోర్టు సిర్పుర్కర్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ సిర్పుర్కర్ కమిషన్ సంబంధించి పూర్తిగా ఒక నివేదిక రూపొందించింది. సిర్పుర్కర్ కమిషన్ క్షేత్రస్థాయిలో పర్యటించడంతో పాటు ఎన్కౌంటర్ లో పాల్గొన్న పోలీసు అధికారులను ప్రశ్నించింది. అంతేకాకుండా ఎవరైతే మృతి చెందారో ఎన్కౌంటర్ లో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులను వాళ్ళను కూడా పిలిచి ప్రశ్నించింది. అంతేకాకుండా ఎవరైతే ఈ దిశ ఎన్కౌంటర్ నిందితుల ఎన్కౌంటర్ సంబంధించి ఎవరైతే సుప్రీంకోర్టు ఆశ్రయించారో ప్రజా సంఘాలకు సంబంధించి మానవ హక్కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా సిర్పుర్కర్ కమిషన్ సుదీర్ఘంగా విచారించింది. ఆ తర్వాత ఒక నివేదిక రూపొందించింది. ఆ నివేదిక ప్రకారం ఎవరెవరైతే దిశ నిందితుల ఎన్కౌంటర్ లో పాల్గొన్నారో పోలీసు అధికారులు, అంతేకాకుండా పంచనామా నిర్వహించిన సందర్భంలో తహసీల్దార్ వీరందరిపైన కూడా హత్యానేరం కింద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా సిర్పుర్కర్ కమిషన్ నివేదిక రూపొందించింది. అయితే దీనికి సంబంధించి తుది నిర్ణయం హైకోర్టులో తీసుకోవాలని చెప్పి కూడా సిర్పుర్కర్ కమిషన్ నివేదికలో పేర్కొంది. అందులో భాగంగా హైకోర్టులో ప్రస్తుతం సిర్పుర్కర్ కమిషన్ నివేదికకు సంబంధించి విచారణ జరుగుతుంది. అందులో భాగంగా ఈ పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో సిర్పుర్కర్ కమిషన్ నివేదికలో హత్యానేరం మోపాలని చెప్పి ఎవరైతే పోలీసుల పేర్లు సూచించారో అధికారుల పేరు వాళ్ళందరూ కూడా వాళ్ళ తరపున న్యాయవాదులు నియమించుకొని ఆ సిర్పుర్కర్ కమిషన్ నివేదిక అసంబద్ధంగా ఉంది, సరైన వివరాలు తీసుకోలేదు అని చెప్పి కూడా ఆ పోలీసుల అధికారుల తరపున పూర్తిగా వాదనలు జరిగాయి. అయితే సుదీర్ఘ వాదనలు కూడా కొనసాగాయి. జస్టిస్ విజయసేన్ రెడ్డి విచారణ చేపట్టారు. దీనికి సంబంధించి షాద్నగర్ తహసీల్దార్తో పాటు ఎవరెవరైతే అది ఎన్కౌంటర్ జరిగిన సమయంలో షాద్నగర్ ఏసీపీ, ఐఓ దర్యాప్తు అధికారులు ఉన్నారు, అతని తరపు న్యాయవాది, ఇంకా కొంతమంది తరపు న్యాయవాదులందరూ కూడా ఇందులో వాదనలు వినిపించారు. వాదనలు వినిపించిన తర్వాత ప్రస్తుతానికైతే సిర్పుర్కర్ కమిషన్ నివేదిక ఆధారంగా సదరు అధికారులపై, అంటే ఎవరెవరైతే సిర్పుర్కర్ కమిషన్ నివేదిక 10 మంది దాదాపు పోలీసు అధికారులు ఉన్నారు, తహసీల్దార్ ఉన్నారు, వాళ్ళందరిపైన సిర్పుర్కర్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు చేపట్టదని చెప్పి కూడా హైకోర్టు స్టే విధించింది. దీంతో ఈ సదరు అధికారులకు కూడా ఊరట లభించినట్టయింది. అయితే ప్రస్తుతానికైతే ఇంకా కేసు విచారణ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతానికైతే స్టే విధించింది. అనుదీప్.
ధన్యవాదాలు శ్రీకాంత్.